వైఎస్ఆర్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు కార్యాలయంలో వంగవీటి మోహన్ రంగా 37వ వర్ధంతి సందర్భంగా నియోజక యువజన విభాగం అధ్యక్షులు మలిశెట్టి దేవ, తోట బాబీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, రాజీవ్, వెంకట్రావు, రోసయ్య, తోట సాయిబాబీ తదితరులు బాగున్నారు.
నా కోడలు పుట్టాడా?
లేదా కుర్చీలు
జోహార్ మోహన్ రంగా.
సైడ్ రండి, సైడ్ రండి.
అన్నా, సైడ్ ఫోటో సైడ్ రండి అన్న.
జోహార్ వంగవీటి మోహన్ రంగా. జోహార్ వంగవీటి మోహన్ రంగా. జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఫోటో కనపడేటట్టుండి తిరగండి.
అన్నా, బాబీ. అది.
అడ్డం నుంచుంటే ఫోటో కనపడదు. నేను ఎవరి తర్వాత
జోహార్ వంగవీటి మోహన్ రంగా. జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్. జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అంతా ఇట్లా వచ్చేయండి.
సరే అన్న.
మహేంద్ర కనపడుతుందమ్మా.
చెప్పండి, జోహార్లు చెప్పండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అన్న ఒక్క నిమిషం అలాగే.
వంగవీటి రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా కార్యాలయంలో నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఆయన పేదలకు చేసిన మేలు, ఆయన ఒక నాయకుడిగా పేదల పక్షపాతిగా ఎదిగిన తీరు అందరికీ ఆదర్శనీయం. విజయవాడ నడిబొడ్లో ఆయన ఆనాడున్న నివాస గృహాలు, కనీస వసతులు లేని పేదలకు అండగా ఎంతోమంది వేలాది కుటుంబాలకు ఆశ్రయంగా నిలబడి అందరికీ అండదండలు ఇచ్చి పేదల పక్షపాతిగా సామాజిక బాధ్యత ఎరిగి ఆయన ఒక కాపు నాయకుడే కాదు, రాజకీయాల్లో ఆనాటి కాలంలో ఒక ట్రెండ్ సెట్టర్గా, పొలిటీషియన్గా, ఒక ట్రెండ్ సెట్ చేసిన పొలిటీషియన్గా ఒక హీరోలాగా వెలిగిన రంగా గారు అమరుడై ఉన్నాడు. ఆయనకి ఈరోజు మన కార్యాలయం నందు ఘనంగా నివాళులర్పించుకుంటూ ఆయన కొత్త రాజకీయ నాయకులకు కూడా ఆదర్శనీయుడని, మార్గదర్శకుడని తెలియజేస్తూ ఉన్నాను.
నమస్కారం. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి చేసిన అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఏదో ఒక ప్రాంతానికో, ఓ వర్గానికో, ఓ కులానికో చెందిన లీడర్ కాదు. ఆయన ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజానాయకుడు. బహుశా బ్రతికి ఉంటే ఆయన ఒక ముఖ్యమంత్రి అయ్యే వ్యక్తి. ఆయన స్ఫూర్తి ప్రజలందరికీ చేరింది. ఇంకా మేమందరం ఆయన స్ఫూర్తిని తీసుకుని ఇంకా ముందుకు వెళ్తాము. ఏదైతే ఆయన ప్రజల కోసం పోరాటం చేశారో అదే పోరాటాన్ని ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. అదే ఆశయాలతో మేము కూడా ముందుకు వెళ్తాము. ఇంకా వచ్చే కాలంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలా. వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్తాం. మన తప్పు లేకపోతే ఎంతవరకైనా వెళ్ళొచ్చు, ఎవరినైనా ఎదిరించవచ్చు, ఏదైనా చేయొచ్చు అని స్ఫూర్తిని నింపిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదవాడి గుండె చప్పుడు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా ఒంగోలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తామని యువత తరఫున కోరుకుంటున్నాం. ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా ఒంగోలు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జరిగిన వర్ధంతి కార్యక్రమానికి చుండూరురావు గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో రంగా గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రంగా అంటే ఏదో ఒక కాపు కులానికో ఇంకో కులానికో సంబంధించిన వ్యక్తిగా కొంతమంది మాట్లాడటం ధర్మం కాదు. ఆయన స్టేట్ వైడ్ రాష్ట్ర నాయకుడు. అన్ని కమ్యూనిటీస్, అన్ని కులాల వర్గాల వారు విజయవాడలో కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కార్యక్రమాలు ఆయన క్షుణ్ణంగా బడుగు బలహీన వర్గాలకు సేవ చేసి గొప్ప వ్యక్తి. ఆయన్ని ఒక వర్గం ఓన్ చేసుకోవాలనుకోవటం ఆయన్ని తగ్గించడమే కానీ వేరే వేరే ఏమి ఉండదు. ఆయన ఒక స్థాయికి వెళ్ళిపోయిన వ్యక్తి. ఆ స్థాయిలో ఉండటం ఇష్టం లేని కొంతమంది ద్వారా కొన్ని ఇప్పుడున్న అధికార పక్షంగా ఆ రోజు అనుకోవటం జరిగింది. ఆ రోజు ఆ విధంగా తెలుగుదేశానికి సంబంధించి కొన్ని మచ్చలు ఉన్నాయి వాళ్ళ మీద. అది ఎంతవరకు కరెక్టో మనకి తెలీదు. కానీ ఏది ఏమైనా రంగా గారు ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన అందరి వ్యక్తి, అందరికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.